ఇప్పుడు అక్కడ రెస్ట్ తీసుకొని కావాలంటే నా నా ఆపు ఆపు నా ఆపు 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 లైట్ ఆఫ్ ఏంది లైట్ ఆఫ్ లైట్ ఆఫ్. Sandy కనపడిస్తుందా?
కనపడుతుంది కనపడుతుంది.
నువ్వు వద్దాలి అద్దాలేదు చెప్తా. నువ్వు బాగా ఫస్ట్ చెప్తా. నువ్వు చూసే అది శాండీ. ఈ శాండీ అయితే నైట్ అల్లా పడుకోమంటే అటు చూస్తూనే ఉందిగా. అనుకుంటావా శాండీ? వద్దురా ఏం శాండీ సిద్ధమవుతుంది అన్నాడా? శాండీ సిద్ధమవుతుంది అన్నాడా? నా అడవి పంది అడవి నా మంటలు పెట్టినారు ఏంది అడవిలో? మంటలు అయితే పెట్టినారు. కాదనా ఫారెస్ట్ లో పెడితే మొత్తం ఫారెస్ట్ అంటుకోదనా?
ఇప్పుడు అబ్జర్వ్ చేసేటప్పుడు భారీ.
రే వదిన వీనికి తెలుగు రాదు. ఏం
అరే సింబా ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు నీ ఆలి? రే మీ అమ్మమ్మ చూడరా ఎంత బాగా చూసుకుంటుందో స్వామి రంగా.
సమిరంగా.
రే ఏంద్ర మీది ఆకులు ఒక్కలు పంచాయతీ, మెంటల్ లేచిందంటే నాకు దయ్యం ఎక్కుతా చెప్తున్నా మరే.
శాండీ ఎక్కడ పోయింది అది? శాండీ శాండీ ఇక్కడ లవ్ you. మన సబ్స్క్రైబర్స్ అందరికి హ్యాపీ మహాశివరాత్రి.
మనసా శివ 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 శివ.
శాండీ వచ్చే అమ్మ పోతుంది. ఇప్పుడు మాత్రం పెద్ద దాడి ఉంటది మన మీద మాత్రము ఆ శాండీ చేసే అల్లరికి. ఇంకా శాండీ గురించి తెలిసింటే కదా దప్ప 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 పరిగెత్తుకుంటూ వస్తుంది. అట్టే బోల్ తీసుకుని రామా శాండీది. Sandy no no no.
ఏ లేదు బీలేదు, కొల్లగొట్టి నాదిరో కొల్లగొట్టి నాదిరా, నేనంట శివరాత్రికి శ్రీశైలం పోతున్నాను, కొల్లగొట్టి నాదిరో కొల్లగొట్టి నాదిరో మల్లయ్య జుంబాక్ జుంబాక్ దుంబా దుంబా.
శాండీగా ఇంత దాడి చేస్తుంది ఇది, దీంతో ఏడ తట్టుకునేది అందరు. శాండీ రా, కమ్ కమ్ దా నాన్న దా, జంప్ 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 జై. యబ్బా రే జంప్. ఆడే ఆడే ఆడే.
ఏ సర్లేరా ఈడే ఉంటాను, ఎందుకురా కాకిలక బో బో అని అరుస్తున్నావు? ఫస్ట్ శ్రీశైలం పదం పర స్టార్ట్ చేయబండి.
అది కాదు, అది అది ఫిట్ పట్టుకోలేకుంటాడుగా అక్కడ. ఇదల్లా శాండీకే ప్లేస్. ఇది ఎందుకంటే ఇట్లా అడ్డం పెట్టామంటే మీకు లాస్ట్లో చెప్తా, వెయిట్ చేయండి. ఈ ఫుడ్ వచ్చేసి మన శాండీకే ఈ బాక్స్ నిండా వేసుకుందాము. కొద్దిగా ఎక్కువ వేసుకోబోతున్నాము ఎందుకంటే మనకు ఉంటే సేఫ్టీ ఎక్కడైనా కూడా. శాండీ ఆడ అమ్మకి బాయ్ చెప్పు, అమ్మకి బాయ్ చెప్పు. ఏంది సిరిషాప ఏం చెయ్యదులే. సరేలేమా, నిన్ను మిస్ అవుతున్నాను, నిన్ను చూడుకోకుండా ఎట్టుండాలో మా, నిన్ను చూడుకోకుండా.
ఊపిరి మాత్రం ఉన్న పళంగా పోతున్నట్టు.
రే రారా నువ్వు నీ డబుల్ యాక్షన్ నీ చిప్ప కటింగ్ నేల పైకెక్కారా.
ఉండాలి నేను యాడికి పోతున్నామా ఆంటీ? పేస్తాను, శ్రీశైలం పోతున్నా. Bye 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 bye.
Bye bye. నువ్వేం పిలుచుకొని పోవు, మాట్లాడద్దు.
Har Har Mahadev, Har Har Mahadev, Har Har Mahadev అను.
హర హర మహాదేవ శంభో శంకర.
ఏమో దొబ్బుతున్నావు, ఏం దొబ్బుతున్నావు? చలో చలో చలో, మరి అందరు స్టార్ట్ అయిపోదాం ఇంకా.
ఏరా మళ్ళీ నువ్వు ఊరొస్తున్నావా? ఆగు చెప్తా, అడవిలో పోయిన తర్వాత పులితో ఉరికిస్తాను నీ కర్రీ సీట్కి.
శాండీ చలో చలో, మరి స్టార్ట్ అయిపోయింది. ఇప్పటికే లేట్ అయింది. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 3:30 అయ్యేకి వస్తుంది. మనం ఆడ పైన 11 o'clock 10 వరకు అలో అనమాట. చలో మరి అంత లోపల అయితే వెళ్ళిపోదాము. ఒక 5:30 లోపల అయితే మనం కర్నూలులో ఉంటాము. అక్కడ ఇంకా శాండీకి మనం బెల్ట్ అవన్నీ తీసుకోవాలా. చలో చలో స్టార్ట్ అయిపోదాం. మా బాయ్ మా, I love you bye. మీ ఆయన చెప్పిందా లేదు ఎప్పుడన్నా ఎన్నిసార్లు? వద్దొద్దు తీసుకొని పోతాడు. మా అమ్మ పీస్ అనమాట. బెల్ట్ అది అదో చినిగిపోయింది మరి ఉంది అంటుంది చూడు. ఆ హీరోయిన్ బాయ్. శ్రీశైలం పోతున్నాను. నాన్న ఇచ్చినాడు కదా అప్పుడే. ఓకే, అందరూ నిలబడండి, అందరూ నిలబడండి. హ్యాపీ మహాశివరాత్రి. హర హర మహాదేవ శంభో శంకర.
హర్ హర్ మహాదేవ్.
ఓం నమః శివాయ. Bye bye. Petrol అయితే ఏం లేదు, మొత్తం అది బ్లింక్ అవుతూనే ఉంది. ఫుల్ ట్యాంక్ చేపించేద్దాం ఇక్కడ. రే వదిన, వీనికి తెలుగు రాదు. రే ఓల్ పాచి, న్యూజిలాండ్ నుంచి వచ్చినాడు. ఓల్ పాచి నమస్కారం బోలో.
బోల్ పాచి. నమస్కారం బోలో మాతాజీ.
మాతాజీ తెలుగు రాదనమాట ఆ పిల్లోనికి. టోపీ పెడదాం మనకి, విశాల్ టోపీ. ఏ నవ్వుతున్నాడు బో విశాలు, నవ్వుతున్నాడు. అబ్బా అబ్బా అబ్బా. ఓకే వదిన, ఓకే బాయ్ బాయ్ అందరికి బాయ్. మనం వచ్చేసి ఫస్ట్ ఇప్పుడు కర్నూలుకి అయితే వెళ్తాము. కర్నూలు నుంచి అక్కడ ఆత్మకూరు అలా శ్రీశైలం వెళ్తాము, దోర్నాలు అలా వెళ్తాము. ఆ ఆత్మకూరు దాటిన తర్వాత మరి మనము ఘాట్ రోడ్లకి వెళ్ళాలంటే 11 వరకు అలో చేస్తారంట నైట్. అంత లోపల మనం చేరుకుంటామో లేదో, ఇప్పుడు టైం వచ్చేసి అయితే 4 అవుతుంది. అంత లోపల చేరుకుంటామో లేదో చూద్దాం. మరి మన ప్రయత్నం అయితే మనం చేద్దాం, స్లోనే వెళ్దాము, ఎందుకంటే శాండీకి కూడా బ్రేక్స్ కావాలి ఖచ్చితంగా. అసలు పడుకోమంటే అన్ని తిక్క తిక్క అవతరాలు చేస్తుంది శాండీ అయితే. అలాగే వచ్చేసి మన వాళ్ళందరికైతే హ్యాపీ మహాశివరాత్రి. శివరాత్రి రోజే స్టార్ట్ అయ్యిండే శ్రీశైలంకి. కొన్ని వర్క్స్ ఉండడం వల్ల శివరాత్రి ముందే వెళ్ళలేదు, శివరాత్రి రోజు పోవాల్సి వస్తుంది. అంత బిజీగా ఉండుండే కాబట్టి అందుకే వీడియోస్ కూడా సరిగ్గా షూట్ చేయలేదు ఒక 4 డేస్. ఈ శ్రీశైలం బ్లాగ్ అయితే మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. ఆల్రెడీ చూస్తున్నారు కదా, చూసేవాళ్ళు ఇంకా మస్తుగా ఎంజాయ్ చేస్తారు. అలాగే వచ్చేసి మా అన్న వస్తున్నాడు అనమాట, ఫస్ట్ టైం ట్రిప్ మాతో. అగా అట్ట నవ్వుతున్నాడంటే మంచి రసకుడే, ఆటగాడు, మంచి క్యాబ్లో బాగున్నాను లేదో కామెంట్ చేయండి.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా ఓవర్ యాక్షన్.
అలాగే వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ అందరికీ thank you, thank you so much for supporting. అసలు మీ సపోర్ట్ అయితే చెప్పుకోకూడదు, అంత సపోర్ట్ చేస్తున్నారు నన్ను. Thank you, thank you, thank you so much for supporting. Videos late చేస్తున్నా అయినా కూడా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much. Continue చేసే ట్రై చేస్తున్నా, కానీ నేను ఒక్కనే కదా, వీడియో కంటెంట్ నేనే ఆలోచించాలా, ఎడిటింగ్ నేనే చేయాలా, మొత్తం స్క్రిప్ట్ అన్నీ నేనే థింక్ చేయాలా, మొత్తం టోటల్గా ఒక్కనే అనమాట. ఆ ఒక్కనికి మీ అందరి సపోర్టు, గణేష్ అండ్ వాళ్ళు, అమ్మా నాన్న, మీ అందరి సపోర్ట్ ముఖ్యంగా నా ఒక్కనికి. ఈ సపోర్ట్ వల్ల నేను ఎప్పుడైనా కూడా ఎప్పుడు సింగిల్గా అలోన్గా ఫీల్ కాలేదు, ఎందుకంటే ఎప్పుడు మీ సపోర్ట్ ఉందనే ధైర్యంతోనే ఉంటాను. Thank you, thank you so much for supporting. Me support వల్లే ఈరోజు నాకు ఇంత వాల్యూ ఉందన్న, ఎవరైనా ఒక నలుగురు మాట్లాడిస్తున్నారన్న. Thank you, thank you so much for supporting. కర్నూలులోకి అయితే ఎంటర్ అయిపోయిండే. ఇక్కడ మన శాండ్కి గనికి చెప్పినాం కదా బాడీ బెల్ట్ తీసుకుందామని. ఇవి ఫుల్ సరిపోతాయి అక్క మా డాగ్ ఇక్కడ. శాండీకి అయితే బాడీ బెల్ట్ ప్లస్ తర్వాత అది తీసేసుకున్నాము హ్యాండ్ చైన్.
అబ్బా అబ్బా సూపర్ బెల్ట్ రా చిప్ప కటింగ్ నేల. అబ్బా సూపర్ సూపర్ డ్రుక్.
నుంచి మనకైతే ఇప్పుడు రాజ్విహార్ వస్తుంది. ఆ రాజ్విహార్ లో మనం రైట్ సైడ్ తీసుకొని నంద్యాల చెక్ పోస్ట్ ఉంది కదా, సేమ్ అక్కడికి వెళ్ళాలన్నమాట. అక్కడ నుంచి ఇంకా స్ట్రైట్ మనం ఆత్మకూరు, నందికొట్కూరు అలా వెళ్ళాలి. చిన్నప్పుడు అయితే నేను ఇంటర్ కాలేజీలో ఎక్కువ ఈ రౌండ్ హోటల్లోనే బిర్యానీ తింటుంటే సండే సండే ఆఫ్టర్నూన్. అది తినేది ఆ బొరుగులది. ప్రస్తుతానికైతే నా దగ్గర అన్ని ఫోన్ పేలు ఉన్నాయి, చేంజ్ ఏం లేవు. ఇవి తీసుకుంటావా? తినరా ఇవి తీసుకో, డబ్బులు లేవు అనమాట. ప్రస్తుతానికి అన్ని ఫోన్ పేలో ఉన్నాయి. ఇవి తినరా? అబ్బో డబ్బులే కావాలి వాళ్ళకి. శాండీకి అయితే కర్నూలులో పెళ్లి చూపులు మనం శ్రీశైలం వెళ్ళే దారిలోని ఇక్కడే అనమాట ఆ సింబా ఉండేది. చలో మరి మన శాండీకి పెళ్లి చూపులు చూసుకొని మనం శ్రీశైలం మరి స్టార్ట్ అయిపోదాం. ఒక 10 minutes ఇక్కడ స్పెండ్ చేద్దాం. అలా అని కాదు, శాండీకి కొద్దిగా రిలీఫ్ దొరుకుతుంది సింబా దగ్గర. శాండీ అబ్బా శాండీకి ఆనందం అయిపోయింది ఇంకా.
అవునవునరా, ఆనందం ఆనందమైపోయి. కొల్లగొట్టినాడు రో కొల్లగొట్టినాడు రో సింబాగాడు నన్ని కొల్లగొట్టినాడు రో. ఎక్కడున్నారా సింబా? రే పైకి రారా, నీకోసం ఒక అందమైన అమ్మాయి పత్తికొండ నుంచి వచ్చిందిరా, యూట్యూబ్ రానిరా, పైకి రారా సింబా.
ఏం చేస్తున్నావు మళ్ళీ ఆడ? శాండీ తీసుకున్నా నో
రే వదులురా చిప్ప కటింగ్ నేల, రే నా సింబా వచ్చిందిరా. ఏ Simba I love you.
Sandy పో దగ్గర. Friends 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 నాన్న ఫ్రెండ్స్. సింబా ఏ సింబా శాండీ నోనా. శాండీకి ఆనందం అయిపోయింది ఇంకా.
ఏంది ఆపిరా నాయన, ఆ సింబా నన్ను దగ్గరకు కూడా రానియటం లేదు, వాళ్ళ అమ్మమ్మే బెటర్ నన్ను దగ్గరకు రానిస్తుంది.
ట్రావెల్లో వచ్చేసి మన డాగ్స్కి అయితే వాటర్ బ్రేక్ కూడా చాలా ఇంపార్టెంట్. అవే మనం చెప్పలేవు కదా, నోరు లేదు కదా, కాబట్టి మనమే బ్రేక్ ఇస్తూ వాటర్ కూడా పెడుతుండాలి. Simba bye bye. ఎక్కడ పోయింది శాండీ? ఎక్కడ పోయింది శాండీ? ఏ ఇక్కడ రా, ఈడు దూరింది ఇంట్లో కదా. శాండీ పా, ఏంది అస్సలు ఎక్కడంటే అక్కడ పోతుంది. శాండీ ఫస్ట్ కార్ ఎక్కు.
శాండీ నో తీసుకో, ఇవన్నీ తిని ఉండు. మొత్తం గోబీ రైస్, జీరా రైస్, రైస్ అయితే చెప్పిండే. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. ఎట్టుందా టేస్ట్?
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? వాయ్ బా సూపర్ ఉందంట. మనం కూడా తిని చూద్దాం. తినేసి అయితే స్టార్ట్ అయిపోతున్నాం ఇంకా మనము. ఇప్పుడు వచ్చేసి మనకైతే ఏదో అమ్మవారిది గుడి వస్తుంది, ఈ పేరు మర్చిపోయినా నేను. ఆడైతే అక్కడ రెస్ట్ తీసుకుందాము, ఘాట్ రోడ్కి అయితే వెళ్ళేది వద్దు. ఇప్పుడు అక్కడ రెస్ట్ తీసుకొని కావాలంటే నా నా ఆపు, ఆపు, నా, ఆపు, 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 లైట్ ఆపు, లైట్ ఆపు, లైట్ ఆపు. ఎనికి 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 ఏంది నా
ఏమైంది?
నాడు చూడు, నాడు సైడ్ చూడు, లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ సైడ్ చూడు, లెఫ్ట్ సైడ్ చూడు, ఎనికి ఎనికి ఏంది ఏంది నాది?
అవును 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 అవును.
ఆగాగు నువ్వు ఉండు ఉండు, ఫాస్ట్ అని వెళ్ళిపోయి ఇటు నుంచి. ఏంది నాది? నా పాప పా తొందర తొందర లైట్లు ఆఫ్ చేసి ఎంత ఏంది నాది?
ఆఫ్ చేస్తారా లైట్లు?
ఉండునా ఏంది నా తొందర పానా నువ్వు నా పా ఏంది అది? నువ్వు బా ఫస్ట్ చెప్తా, నువ్వు చూసే అది.
చూసాను.
శాండీ శాండీ పాప నా పాప శాండీ నాడు ఉంచున్నాగా కనపడిస్తుందా?
కనపడుతుంది కనపడుతుంది.
నువ్వు వద్దాలి తద్దాలేదు చెప్తా. నువ్వు పప్ప చెప్తే ఎందుకు మనకి ఎందుకు పాన కొత్త ప్లేస్, కొత్త ప్లేస్ మనకి ఎందుకు పా చెప్తా.
పోదామా? శాండీ చూడు ఎటు చూస్తుందో.
నువ్వు పానా శాండీ, ఏయ్ శాండీ ఇక్కడ.
అరే పిల్ల బచ్చేనాయలా, అది బట్టరా దయ్యం కాదు. అయినా నువ్వు భయపడుతుంటే బలుందర చిప్పగట్టింగ్ నాయలా.
ఘాట్ రోడ్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం ఇంకా. ఇప్పుడైతే చెక్ పోస్ట్ దగ్గర అయితే టోల్ గేట్ తీసుకుంటే టోల్ గేట్ వచ్చేసి 70 రూపీస్ తీసుకున్నాడు. అక్కడ మాత్రం ఆ తెల్ల బట్టే గుర్తొస్తుంది నాకు, ఆడ దయ్యమో తెలుదు అదే గుర్తొస్తుంది సార్కి.
మర్చిపోయాక
ఏంది మర్చిపోయేది నాయన నాకు సార్ నాకైతే నాకు అప్పుడు కాదు, నాకు అప్పుడైతే ఏం భయం కాలేదు. శాండీ మనం ఏందని చెప్పి కార్ రివర్స్ తిప్పేటప్పుడు శాండీ అబ్జర్వ్ చేస్తూనే ఉంది, ఇంత కూడా తల కదలేకుంటే మీరు కూడా చూసినారు కదా, అప్పుడు భయం వేసింది. ఎందుకులే మనకి కొత్త ప్లేస్ కదా మనకి ఎందుకు అని చెప్పి వచ్చిండే. ఓ పక్క నవ్వు వస్తుంది వీళ్ళు భయపడుతుంటే, ఓ పక్క నాకు నవ్వు వస్తుంది భయం వేస్తుంది,
నీకు నవ్వు వస్తుంది, అందరూ భయపడుతుంటే నీకు నవ్వు వస్తుంది.
కొత్త ప్లేస్ కదా ఎందుకులే మనకు అని చెప్పి. నా చేసిన అదైతే తెల్లగుడ్డని ఏదో రిచరకంపకి తెల్లగుడ్డ అలాడబడింది మనకు, అది అట్ట కనపడింది సడన్ గా చూసింది అమ్మడే. వీడైతే చాలా భయపడినాడు అసలు పాపము. నా మంటలు పెట్టినారు ఏంది అడవిలో? నా ఇక్కడే ఉన్నారులే ఫారెస్ట్ ఆఫీసర్లు.
ఫారెస్ట్ వాళ్ళు వచ్చినారు కదా, అంతా అందరు వచ్చినట్టున్నారు కదా.
కాదు నా మంటలు మొత్తం అడవి అంటుకోదు ఇట్ట పెడితే.
ఏనికి పెట్టారంట.
మంటలు అయితే పెట్టినారు అడవిలో. మరి అది ఎందుకు పెట్టినారో మనకైతే తెలియదు. లోపల చూడనాక లోపల దండి గంట కింద మంటగా కదా అల్లంటికినే. ఈ రోజు అయితే మనం శ్రీశైలంకి అయితే వెళ్ళటం లేదు. ఇక్కడే మంత్రాలయం అని చెప్పి ఒక టెంపుల్ ఉంది డీప్ ఫారెస్ట్ లో, అక్కడైతే రెస్ట్ తీసుకుంటున్నాము, అక్కడే టెంట్ వేసుకొని. చలో మరి.
అనుభవించు రాజా, అనుభవించు రాజా.
శని సిద్ధమవుతుంది అన్నాడా? నా ఏందో సిద్ధమవుతుంది.
అడవి పంది, అడవి పంది. ఆడైతే ఇందాక సిద్ధమవుతుంది, ఫుల్ భయం వేసింది అసలు. అడవి పంది వెళ్ళింది ఇందాక ఆడైతే. మేమైతే డీప్ ఫారెస్ట్ లో ఉన్నాము. మార్నింగ్ లోపల ఏమైతుందో కూడా తెలీదు. చిన్న సౌండ్స్ వచ్చినా కూడా శాండీ చూడండి ఎట్ట బిత్తరపోతుందో.